మకర రాశి వారు, ఈ రాశి వారి ఆదాయ వ్యయాలు సమానంగా ఉన్నటువంటి స్థితులు. ఈ నక్షత్రాలు ఉత్తరాషాఢ నక్షత్రం మూడు పాదములు, అట్లాగే శ్రవణ నక్షత్రం నాలుగు పాదములు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాల వరకు వీరికే వర్తిస్తుంది. పద్నాలుగు ఆదాయం, పద్నాలుగు వ్యయం. రాజపూజ్య అవమానాలు చూడగా అక్కడ కూడా వ్యత్యాసం అనేటువంటిది ఉందండి. ఏమిటయ్యా అంటే ఈ ఈ మూడు రాజపూజ్యము ఒక్కటి అవమానం. కరి పెట్టిన ఖర్చుకు మర్యాద కలిగేటువంటి రాశి ఏదైనా ఉంది అనంటే ఈ మకర రాశి. మీకు చాలా గౌరవ మర్యాదలు జరుగుతాయి, సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు కలుగుతాయి, రాజకీయ నాయకులకు సంపూర్ణంగా అనుకూలంగా ఉండడానికి అవకాశం. సింహరాశి వారికి వద్దని చెప్తే ఎవరికి అనుకూలమయ్యా అంటే ఈ మకర రాశి వారికి అనుకూలము. మీరు చేయాల్సినటువంటి దేవతారాధన మకర రాశి వారు తృతీయంలో రాహు, ద్వితీయంలో శనైశ్చరుడు, పంచమంలో బృహస్పతి. పంచమస్థాన బృహస్పతి చాలా సత్ఫలితాలను ఇస్తాడు. ఉన్నత విద్యలు కానీ విదేశ విద్యలు కానీ ఉత్తమమైనటువంటి మంచి సత్ఫలితాలు, వృత్తి విద్యలు లభించడానికి అవకాశం ఎక్కువగా ఉండేటువంటి సంవత్సరం. ఈ రాశివారు చేయాల్సినటువంటి దేవతారాధన సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన చెయ్యండి, చాలా మంచి సత్ఫలితాలు కలుగుతాయి. షష్ఠి రోజు శ్రీవల్లి సమేత సుబ్రహ్మణ్య స్వామి యొక్క కళ్యాణం ఎప్పుడైనా చెయ్యడానికి ప్రయత్నం చేయండి, మంచి సత్ఫలితం అనేటువంటిది కలుగుతుంది.